డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం పల్లంకురు పంచాయతీ మొల్లేటి మెగా కొత్తపాలెం గొల్లపేటలో కాంగ్రెస్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ముమ్మిడివరం కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి పాలేపు ధర్మారావు తిరిగారు. ఆయన మాట్లాడుతూ ప్రతి గ్రామాల్లో కాంగ్రెస్ జెండాను చూసి ఆనందం పడుతూ అభిమానం చూపుతున్నారని తెలిపారు. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ చేసిన పనులను, పథకాలను ప్రజలు ఇంకా మర్చిపోకుండా నాకు చెప్తున్నారని, ఖచ్చితంగా కాంగ్రెస్ గెలిపించుకునే బాధ్యత మాకు కూడా ఉందని గ్రామాలలో చెప్పడం ఎంతో సంతోషాన్ని ఇస్తుందని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి ఒకటి, నాకు మరొకటి ఎంపీ అభ్యర్థికి వేసి మన దేశంలోనే కాంగ్రెస్ అధ్యక్షులుగా రాహుల్ గాంధీని గెలిపించుకోవాలని ముమ్మిడివరం ఎమ్మెల్యే అభ్యర్థి ధర్మారావు ప్రజలను వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ కార్యకర్తలు, నాలుగు మండలాల అధ్యక్షులు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు.
హస్తం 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 హస్తానికి ఒక అవకాశం కల్పించండి.
పేపర్ వేసేయండి లోపలికి.
అలా చెప్పకూడదు.